Welcome to Journalist T V news. ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకునే అధికారుల్లో కొందరు పాలకులకు ఊడిగం చేయడం పట్ల ప్రజల్లో ఏహ్య భావం ఏర్పడుతుంది. పద్ధతిగా ఉద్యోగం వెలగబెట్టాల్సిన కొందరు ఉద్యోగులు పోస్టింగుల కోసం పాకులాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ తరహా వ్యవహారాలు ఆందోళన కలిగిస్తున్నాయి. పాలకుల స్వలాభం కోసం గత బీఆర్ఎస్ హయాంలో నిస్సిగ్గుగా ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడిన ఘటనలు సంచలనం సృష్టించింది. తాజాగా మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకరరావు విచారణపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చేసిన తప్పు వెంటాడక మానదు అన్న చందనంగా మాజీ పోలీస్ అధికారి ప్రభాకర్ రావు తన కొలువును కులానికి తాకట్టు పెట్టారు. దారి తప్పిన నిఘా వ్యవస్థపై జర్నలిస్టు ఎంఎన్ఆర్ విశ్లేషణ.
ప్రభుత్వ ఉద్యోగులు తమ సర్వీసులో నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయటంలో తప్పులేదు, కానీ దిగజారిపోయి ప్రభుత్వానికి కొమ్ముగాయటం లేదా ప్రభుత్వానికి తాబేదారుగా వ్యవహరించడం, చిట్ట చివరికి జైలు పాలు కావటం అనేది తెలుగు రాష్ట్రాలలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఈ వ్యవస్థ మరింత బలంగా పెనవేసుకుపోయింది. దీంతో చాలామంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, వివిధ స్థాయి అధికారులు కూడా జైలు పాలై జైలు జీవితం గడుపుతూ జైలు ఊచ లెక్క పెడుతున్నారు. నిజంగా ఎంత దిగజారుతనం అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కావచ్చు, లేదా ప్రజల పన్నులతోటి జీతభత్యాలు పొందుతున్న ఉద్యోగస్తులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. కానీ కొంతమంది అధికారులు తమ పోస్టింగ్ల కోసం, తమ ప్రాబల్యం పెంచుకోవడం కోసం, తమ ఆస్తులు పెంచుకోవడం కోసం ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వాన్ని కొమ్ము కాయటం, జీవుజురని బాంచం అనే స్థాయిలో దిగజారిపోవడం అనేది గత కొన్ని నెలల నుంచి కూడా చూస్తున్నాం. గత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల నుంచి ఈ వ్యవస్థ మరింత వేలుసుకుపోయి తెలంగాణ రాష్ట్రంలో ఒక విపత్కరమైన పరిస్థితులు నెలకొన్నాయని చెప్పి గతంలో ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం పూర్తిగా నిరక్షరాస్యత ఉన్న సమయంలో కావచ్చు, లేదా ప్రజలకు అవగాహన లేకపోవచ్చు, లేదా సాంకేతిక పరంగా ఇంత అభివృద్ధి చెంద లేదు కాబట్టి గతంలో జరిగిన అంశాలు ఇప్పటికీ మనం పుస్తకాలలో చరిత్రలో చదువుతుంటాం. కానీ చరిత్రను తిరగరాసే విధంగా తాజాగా తెలంగాణలో జరుగుతున్న, గతంలో జరిగిన, ప్రస్తుతం విచారణ కొనసాగుతున్న అంశాన్ని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే ఎస్ఐబి చీఫ్గా వ్యవహరించిన ప్రభాకర్ రావు తాజాగా అమెరికా నుంచి సుప్రీంకోర్టు అభయహస్తం ఇవ్వడంతో తిరిగి తెలంగాణ చేరుతున్నారు. ఎస్ఐబి అంటేనే రాష్ట్రంలో అత్యున్నతమైన ఒక నిఘా సంస్థ. ఆ నిఘా సంస్థ చీమ చిటుకుమన్నా ప్రభుత్వానికి చేరవేసి ప్రభుత్వాన్ని అలర్ట్ చేసి ప్రభుత్వానికి ఒక రక్షణ గోడగా ఎస్ఐబి అనేది పనిచేస్తుంది. కానీ ఎస్ఐబి కాస్త పార్టీలకు కొమ్ముగాస్తూ ప్రభుత్వానికి వెనుదలగా ఉంటూ ప్రభుత్వంలో కొంతమంది ప్రజాప్రతినిధులకు తాబేదారులుగా వ్యవహరిస్తూ ఏదైతే చీప్గా ఎస్ఐబి చీఫ్ కాస్త చీప్గా వ్యవహరించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు ఇరుక్కోవటం, ప్రభుత్వం మారిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయం మీద విచారణ కొనసాగుతుంటే మొత్తం ఈ బండారం మొత్తం కూడా బయటపడింది. ఏదైనా ప్రభుత్వానికి ఏదైనా అసాంఘిక శక్తుల విషయంలో కావచ్చు, లేదా తీవ్రవాద ఉగ్రవాద సంస్థల నుంచి ఏదైనా ముప్పు కలిగితే దాన్ని ఎస్ఐబి గూఢచార్యంతో ఒక డేగ కన్నుతో కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు భద్రత కల్పించే ఎస్ఐబి వ్యవస్థ కాస్త గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రజాప్రతినిధుల మీద నిఘా వేస్తూ ఎవరెటు పోతున్నారు, ఏమేం చేస్తున్నారు, తిన్నారా, తాగారా, పండున్నారా, ఈ రకరకాల వ్యవస్థల మీద నిఘా పెట్టి ఎస్ఐబి విలువల్ని దిగజార్చిపోయారు. తాజాగా ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్గా ఉండి ప్రస్తుతానికి ఎస్ఐబి ముందు చీఫ్గా విచారణ కొనసాగి కొనసాగను కొనసాగించేందుకు హాజరయ్యారు. ఈరోజు తాను తప్పించుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా ఏదైతే తప్పులు చేయించిన చేసిన అధికారులు ఉన్నారో అధికారుల బండారం మొత్తం బయటపడటంతో ఇప్పుడు ఎస్ఐబి చీఫ్గా గతంలో ఉండి ప్రస్తుతానికి నిందితుడిగా దోషిగా నిలబడ్డ ప్రభాకర్ కుంటి సాగు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఏ ప్రభుత్వం ఉన్నా అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉంటూ ప్రభుత్వానికి వెనుదల ఉండాలి, తప్పులేదు. కానీ కేవలం పోస్టింగ్ల కోసం, పైసల కోసం కొలువును కాస్త తాను చేస్తున్న కొలువును కాస్త కులానికి తాకట్టు పెట్టి నిజంగా దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రపంచంలో గతంలో ఎప్పుడు కూడా జరిగి ఉండకపోవచ్చు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి తొలిసారిగా ఏదైతే ఎస్ఐబి చీఫ్గా ఉండి వివిధ స్థాయి అధికారులను నిఘా నేత్రం పేరుతోటి ఫోన్ ట్యాపింగ్లు చేసి రకరకాల వ్యవస్థల్ని పూర్తిగా తమ గప్పుట్లో పట్టుకొని అటు సినీ ఇండస్ట్రీ కావచ్చు, లేదా హవాలా ఇండస్ట్రీ కావచ్చు, లేదా రాజకీయ నాయకులు కావచ్చు, లేదా వివిధ వర్గాల ఆస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా కూడగట్టుకునేందుకు ఎస్ఐబి ఒక పావుగా ఉపయోగించడంలో ప్రభాకర్ నీతి మాలిన చర్యలు పాల్పడ్డాడు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంతో పాటు కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు కూడా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి మిగిలిన ఏ రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు ఇంత దిగజారిపోయే విధంగా వ్యవహరించకుండా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది. ఆ దిశగా అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో జరిగిన నాలుగేళ్ల అప్రకటిత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సిబిఐ చేత విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది.